నా పేరు జి శ్రీనివాసులు. నేను ఈ కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి జనరల్ సెక్రటరీని. కర్రసాముని మనం తెలుగులో ఒక క్రీడగా మనం కావాలనుకుంటున్నాం. ఇలాంటి క్రీడలు చాలా ఉన్నాయి. ఈ క్రీడలో చేసి బయట సిలంబం అని చెప్పి, దొన్నె వరుస అని చెప్పేసి అని, తాంగ్టా అని చెప్పేసి అని ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క క్రీడగా ఉన్నది. మనం ఎక్కువగా సిలంబంనే చూసి ఉంటారు. సిలంబంనే సేమ్ సిలంబం ఏమైందంటే అక్కడ 20 ఫెడరేషన్లు అయిపోయినాయి. స్కూల్ గేమ్స్ కూడా దాన్ని ఎత్తేసారు. కాబట్టి దాన్ని నేను అలాంటి గేమ్స్, స్కూల్ గేమ్స్ ఎత్తేసిన గేమ్స్ వీటిలో ఏం చేస్తుంటే ఒక కోర్టుకి వెళ్ళిపోతున్నాయి అన్ని గేమ్స్ కూడా. కాబట్టి పిల్లలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఒక ప్రాపర్గా నడపట్లేదు అని చెప్పేసి అని మనం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు మన తెలుగు సంబంధించిన కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా 2021లో మనం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత మేము 2 సంవత్సరాల నుంచి మనం నేషనల్ జరపాలని చెప్పేసి మేము చేసుకుంటున్నాం. తర్వాత 2024లో ఈరోజు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అని మనం ఈరోజు నిన్న ఈరోజు స్టార్ట్ అయింది. 13వ తేదీ నిన్న ఓపెనింగ్ జరిగింది. అలాగే ఈరోజు రేపు ఈ 2 రోజులు కూడా ఈ యొక్క కాంపిటీషన్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి మ్యాక్సిమం నేషనల్ లెవెల్ అంటే ఒక 11 స్టేట్లు మన దగ్గర నుంచి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పంజాబ్, కర్ణాటక, కేరళ, ఇట్లా తమిళనాడు, ఇలాగా దేశాలు 11 రాష్ట్రాలు వచ్చి పాల్గొన్నారు. సుమారు ఇక్కడ 260 మంది క్రీడాకారులు మన ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ mini sub junior, sub junior, cadet, junior, senior అన్ని విభాగాలకి బాయ్స్ అండ్ గర్ల్స్ ఇక్కడ జరుగుతుంది. ఈ యొక్క కాంపిటీషన్లో మనం medals, gold medal, silver, bronze medals ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడి నుంచి వచ్చిన ప్రతి ఒక్క క్రీడాకారులకు కూడా మనం అన్ని సదుపాయాలు చేసి మెడల్స్ ఇచ్చి మనం చేయడం జరుగుతుంది.
నా పేరు శ్రీహరి, నేను కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్ని. ఈరోజు మరి మన ప్రాచీన యుద్ధకళ మరి కర్రసాముని మరుగునపడినటువంటి ఇలాంటి మన ప్రాచీన యుద్ధ కళలను వెలికితీసే భాగంగా మరి ఈరోజు మళ్ళీ ఈ కర్రసాము అనేటువంటి ఈ గేమ్ని మళ్ళీ మనం 3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టి మరి ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఒక ఓపెన్ నేషనల్స్, ఈరోజు మొదటిసారిగా ఓపెన్ నేషనల్స్ నెల్లూరు పట్టణంలో మనం నిర్వహించుకుంటున్నాం ఈరోజు.
నా పేరు అబ్దుల్ మజీద్. నేను AP state karrasamu association joint secretary. ఈ కర్రసాము అనేది ఒక మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ఒక కళ గుర్తించాలనే ఉద్దేశంతో సీను గారు ఈ ఉద్దేశంతో మొదలుపెట్టారు. మన ఆంధ్రప్రదేశ్ కూడా, మన తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు కూడా మనకంటూ ఒక ప్రత్యేకమైన యుద్ధ కళ కావాలి అంటే మన ప్రాచీన కాలం నుంచి మన పెద్దవారు ఎవరైతే కర్రసామును ఒక యుద్ధ కళగాను ఆత్మరక్షణగాను వాడుకుంటూ వచ్చేవాళ్ళు, దీనినే మనము ఒక యుద్ధ కళగా దీన్ని ఒక ఫార్మేషన్ చేసి మళ్ళీ దీన్ని ఉనికిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మనము ఈ కర్రసామును ఒక కేవలం ఆయుధ కళ, యుద్ధ కళ మాత్రమే కాకుండా దీనిని భవిష్యత్తులో స్పోర్ట్స్ గేమ్లో కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేసే విధంగా, ఆ విధంగా దీన్ని డెవలప్ చేసుకుంటూ ప్రాచీన కళను కూడా దీన్ని ఆధునిక పద్ధతుల్లో దీన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తూ ఫ్యూచర్లో మేము దీన్ని స్కూల్ గేమ్స్లోను అలాగే నేషనల్స్ గేమ్స్లో కూడా దీన్ని ప్రవేశపెట్టడానికి మేము శ్రీనివాసులు గారు, మన ప్రెసిడెంట్ గారు శ్రీహరి సార్ గారు అందరం కలిసి దాని మీద ప్రత్యేక కసరత్తులు చేసుకుంటూ దీని దినదినంగా దీన్ని అభివృద్ధి పదంగా తీసుకురావడానికి దీనిలో అప్డేట్ వర్షన్ని తీసుకుని వస్తున్నాము. అలాగే ఈ తక్కువ సమయంలోనే మనము జాతీయ స్థాయిలో దీన్ని జరుపుతున్నాము. కాబట్టి మేము ఇంకా దీన్ని ముందు ముందుగా మంచి మంచి గేమ్లు ఆడిపించుకుంటూ దీన్ని ప్రాచుర్యం తీసుకునే ప్రయత్నిస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.